SLBC tunnel ప్రమాదం ప్రభుత్వ వైఫల్యమే అని అన్నారు సిపిఎం తెలంగాణ మాజీ కార్యదర్శి tammineni veerabhadram. సొరంగ మార్గం తవ్వేటప్పుడు తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్త చర్యలు లేవన్నారు. బీఆర్ఎస్ హయాంలోనే సొరంగ పనులు పూర్తి చేసి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదన్నారు తమ్మినేని. ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా ఒరగబెట్టిందేమీ లేదని ఎద్దేవా చేశారు వీరభద్రం.
ముఖ్యమైన కారణాలు రెండుగా మేము భావిస్తున్నాం. ఒకటి, అంత భారీ సొరంగం నిర్మాణం జరుగుతున్నప్పుడు ప్రమాదాలు ముందే ఊహించి ప్రమాదం జరిగినప్పుడు రక్షించుకునే ఎక్విప్మెంట్ కానీ, మిషనరీ కానీ, ఇప్పుడు పెట్టిన కన్వేయర్ బెల్ట్ కానీ, లేక మట్టి తోడే యంత్రాలు కానీ, భారీ యంత్రాలు ఎప్పుడూ రెడీగా ఉంచుకోవాలనేది నిబంధన. అట్లాంటివి ఏవి రెడీగా లేకుండా టన్నెల్ కూలిపోయిన తర్వాత, కార్మికులు చిక్కుకుపోయిన తర్వాత అప్పుడు ఏదో మంచినీళ్ళు కావాలంటే బావి తీయడానికి పారా తట్ట ఎతికినట్టుగా ఉంది. ఇప్పుడు ఈ ప్రమాదం నుంచి బయట తీయడానికి అవసరమైన యంత్రాలను ఇప్పుడు సమీకరించడం, ఇప్పుడు టన్నెల్ ఏర్పాటు చేయడం అనేది ఇది ముఖ్యమైన ఫెయిల్యూర్. రెండోది రాజకీయ తప్పిదం. ఈ సొరంగం అనేది ఇప్పుడు ప్రారంభం కాలేదు, 10 ఏళ్ల కింద ప్రారంభమైంది. ఆనాడు టీఆర్ఎస్ గవర్నమెంట్ చేసిన వాగ్దానం ప్రకారం వెంటనే పూర్తి చేసి ఉంటే ఈ ప్రమాదాలు జరిగి ఉండేవి కావు. వాళ్ళ నిర్లక్ష్యం కారణంగా దాని మీద సీరియస్నెస్ లేకుండా పోయింది. వాళ్ళ తప్పిదాన్ని విమర్శించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి వీళ్ళు ఒరగబెట్టింది ఏం లేదు.